అందరికీ నమస్కారాలు ఈరోజు నంద్యాల పట్టణంలో మన తెలుగు గంగ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు సంజీవ్ కుమార్ రెడ్డి గారి ఆఫీసు ఓపెనింగ్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది మనందరికీ కూడా తెలుసు మొదట ఆయనకి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఆయనకి తప్పకుండా రైతులందరూ కూడా మద్దతు ఇచ్చి తెలుగు గంగలో మళ్ళీ మొదటిసారి ఎన్నికలు జరిగినాయి మొదటిసారి ఈ విధంగా మనకి డబ్ల్యూఏలు డీసీలు ప్రాజెక్ట్ కమిటీ రావడం అనేది కూడా తెలుగు గంగ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ అందరి తరపు నుంచి తెలుగు గంగ రైతులందరి తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ముఖ్యంగా మా ప్రాంతంలో అంటే తెలుగు గంగ విస్తరణలో ఆలగడ్డకి దాదాపుగా అరవై ఎకరాలు అరవై వేల ఎకరాలు వరకు ఆయకట్టు ఉంది దాన్ని ఇంకా పెంచుకోవడానికి చాలా అవకాశం ఉంది అక్కడ సరిగ్గా కాలువ లేకపోవడము ఛానల్ ప్రాబ్లమ్స్ డీసిలిటేషను ఇట్లా చాలా సమస్యలు పొలాలకి నీళ్ళు రాక చాలా మంది రైతులు ఇప్పుడు కూడా ఇబ్బందులు పడే కార్యక్రమాలు చూస్తున్నారు ఎన్నోసార్లు నేను ఆ ప్రాంతంకి వెళ్ళినప్పుడు కూడా కళ్ళ ముందునే నీళ్లు పోతున్నా కూడా వాడుకోలేని పరిస్థితి ఈ రోజు మనకు ఉందమ్మా అని చెప్పి ఎంతోమంది రైతులు బాధపడిన సంఘటనలు ఇంకా గుర్తున్నాయి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన దృష్టి తెలుగు గంగ మీద పెట్టి అసలు ఈ తెలుగు గంగ రా మొదటి వ్యక్తి కారణ కారకులైన శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆయన ఈ తెలుగు గంగ ఇప్పుడు కూడా మా ప్రాంతం అంతా కూడా ఫ్యాక్షన్ వల్ల ఎంతోమంది ఇబ్బందులు పడి నష్టపోయేవాళ్ళు కానీ తె తెలుగు గంగ రావడం వల్ల ఆ ప్రాంత రైతులందరూ ఆ ప్రాంత ప్రజలందరూ కూడా రైతులుగా మారి ఫ్యాక్షన్ దూరం పెట్టి పిల్లల్ని చదివించుకొని ఒక మంచి దారిలో రావడము జరిగింది సో తెలుగు గంగ ఉన్నంత వరకు రైతు అనేవాడు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని కానీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ మర్చిపోన సంగతి అందరికీ కూడా తెలుసు మరి కొత్తగా ఎన్నికైన డీసీలు కావచ్చు డబ్ల్యూఎల్ కావచ్చు తర్వాత ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు కావచ్చు అందరు కూడా ఇంక్లూడింగ్ అధికారులతో సహా బాధ్యతగా తీసుకొని తెలుగు మీద ఆధారపడిన రైతులందరూ కూడా బాగుపడేలాగా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గత ఐదు సంవత్సరాల్లో అసలు రైతుల గురించి కానీ రైతు సమస్యల గురించి కానీ వైసీపీ నాయకులు మాట్లాడడం కాదు కదా రైతన ఆత్మహత్య చేసుకున్నా కూడా తొంగి చూసే నాదుడు లేడు గత ఐదు సంవత్సరాల్లో అత్యంత రైతు ఆత్మహత్య జరిగింది పులివెందల్లో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రతి ఒక్క చోటికి ప్రతి ఒక్క రైతు బాగుపడాలా ఆఖరికి పులివెందలకు కూడా నీళ్లు తీసుకుపోవడానికి కార్యక్రమాలు చేస్తున్నారంటే కేవలము చంద్రబాబు నాయుడు గారికి రైతుల మీద ఉన్న చిత్తశుద్ధి ఏందన్నది మనందరూ కూడా అర్థమవుతుంది తెలుగు గంగా ఈరోజు ఒక మంచి స్థాయికి వస్తుంది కేసీ కెనాల్ కూడా గతంలో కూడా మేము చాలాసార్లు అసెంబ్లీలో మాత్రమే మొన్న అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అసెంబ్లీలో మరి మా ప్రాంతంలో అంటే అటు నంద్యాల కూడా కావచ్చు నంద్యాల రైతులు ఆలగడ్డ రైతులు ఎందుకంటే మాకు నంద్యాల నుంచి నంద్యాల రైతులు బాగుంటే కింద ఆలగడ్డ రైతులు కూడా బాగుంటారు రై సాగునీటి సమస్య వస్తే మిమ్మల్ని పైన కింద రైతులు కొట్లాడుకునే పరిస్థితి కూడా కేసీ కి గతంలో చూసినాం చెట్టు కింద కూర్చొని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెట్టు కింద కూర్చొని అటు నంద్యాల రైతులు కింద ఆలగడ్డ రైతులతో కూర్చోబెట్టుకొని మాట్లాడి పంచాయతీలు చేసి ఒక రోజు మీరు తీసుకొని రోజు మేము తీసుకుంటాము ఇన్ని గంటలు మీరు తీసుకొని ఇన్ని గంటలు మేము తీసుకుంటామని చెప్పి చర్చించే రోజులు కూడా ఉన్ని ఉన్నాయి కేవలము వాటర్ మేనేజ్మెంట్ గత ప్రభుత్వం సరిగా చేయలేకపోవడం వల్ల కొన్ని వందల వేల క్యూసెక్లు నీళ్లు సముద్రంలో కలిసిపోయే పరిస్థితి చూసాము మెయిన్గా రాయలసీమకు కావాల్సింది సాగునీటి ప్రాజెక్టులు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పోలవరం కావచ్చు ముచ్చుమరి కావచ్చు ఇట్లా ప్రాజెక్టులన్నీ కూడా మన ప్రాంతంలో అలగనూరు కావచ్చు ఈ ప్రాజెక్టులన్నీ కూడా వస్తేనే మనకి మేలు జరుగుతుందని చెప్పి ఆయన కృషి చేస్తున్నారు అసెంబ్లీలో కూడా మేము మాట్లాడినప్పుడు కేసీ కెనాల్ కింద ఎంతమంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళ సమస్యలేంది గత ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టిన కేసీ కెనాల్కి ఇంతవరకు రిజర్వాయర్ లేదు కడప కర్నూలు రెండు ఏకం చేసినా కూడా అందరికన్నా ఎక్కువ ఆయకట్టు ఉండేది ఆలగడ్డ ప్రాంతం రైతులకి దాదాపుగా లక్ష ఇరవై ఎకరాలు ఆలగడ్డ కేసీ కెనాల్ ఆయకట్టు సో ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాము మంత్రి గారితో ముఖ్యమంత్రి గారితో కంటిన్యూస్గా మేము మానిటర్ చేస్తున్నాము ఈ ప్రాంత రైతులకు ఏం కావాలనేది మేము సజెషన్స్ ఇస్తున్నాము ఐఏబీ మీటింగ్స్ లో చెప్తున్నాము తప్పకుండా ప్రభుత్వం స్పందిస్తాదన్న నమ్మకము రైతులతో పాటు మా అందరికీ కూడా ఉంది కానీ ఇక్కడ ఏమవుతుంది వైసీపీ నాయకులు ఈ రోజు గతంలో అధికారంలో అడ్డు పెట్టుకొని ఏ విధంగా కేసీ కెనాల్ ని బూర్ చేశారు బూర్ చేసి దాని మీద రియల్ ఎస్టేట్ వెంచర్లు చేస్తున్నారు ఆలగడ్డలో వెంచర్ చేసి కేసీ కెనాల్ అంతా కూడా బూర్ చేసి మరి ఆ దాని మీద వెంచర్ వేసి ప్రజల్ని మోసం చేయడం జరిగింది అక్కడైతే పెద్ద గనికారం చేసినారని చెప్పి మళ్ళీ నంద్యాలలో అదే శిల్పా వెంచర్ వేసి అక్కడి నుంచి హెలికాప్టర్లో వచ్చే ఆలగడ్డలు ఏదో చూపించి అది ఒక పబ్లిసిటీ చేసుకున్నారు అది కూడా అసెంబ్లీలో ఎంక్వైరీ పెట్టిస్తున్నాము ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది ఒక స్టేజ్కి వచ్చింది ధన్యవాదాలు వాళ్ళకు కూడా బాగా కష్టపడి ప్రజలకి రైతులకి అందుబాటులో ఉండి అధికారులతో కృషి చేయాలని చెప్పి కూడా కూడా ప్రతి ఒక్కరిని గారికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను నేను నాకు మెయిన్ గా ఈ తెలుగు చైర్మన్ గా అవకాశం ఇచ్చిన మేడం గారికి ఇప్పుడు మరి మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మేడం గారు ఇప్పుడే చెప్పారు అవకాశం ఇచ్చారు రైతులకు మేలు చేసి చేయాలని అదేవిధంగా నేను ఆమె నమ్మకం నిలబెట్టుకునే విధంగా నేను నా సాశక్తులా కృషి చేసి ఆఫీసర్తో కోఆర్డినేట్ చేసి వేసుకొని ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాను అదేవిధంగా నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో లో రామారావు గారు ఏదైతే తెలుగు ప్రారంభోత్సవం చేసినారో ఆ తెలుగు ప్రారంభించినాక ఎంతోమంది రైతులు ఈరోజు చాలా మంది బాగుపడుతున్నారు మావన్నీ భూడు భూములు ఈ ఈరోజు ఈ విధంగా ఉన్నాము బాగుపడినాము అంటే కేవలం రామారావు గారే కారణము అదేవిధంగా అంతకుముందు ఉన్న మన ఎంపీ గారు ఉన్నప్పుడు భూమనాయి గారు కానీ కానీ చాలా కృషి చేశారు రైతుల బాగు కోసం చాలా కృషి చేశారు అదేవిధంగా మేనేజార్లు చెప్తున్నారు రైతులు కృషి చేయాలని అదే విధంగా చేసి వాళ్ళకి నీళ్ళు అందించేలా చివరి ఆయికెట్ వరకు నీళ్ళు అందించేలా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ